Hey guys, welcome back to mini vlog. ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, మిషన్ ఎలా వర్క్ చేస్తుందో చెప్పండి అని చెప్పేసి. ఈ మిషన్ మాత్రం చాలా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. సో మిషన్ అయితే నేను 2019లో తీసుకున్నా. అప్పుడు నాకు ఈ మిషన్ కాస్ట్ మొత్తం టోటల్ ఎక్స్టెన్షన్ టేబుల్తో సహా 14,000 పడ్డది. ఈ 14,000కు తీసుకున్నా కానీ నేను దీన్ని ఇంతవరకు మనము ఎలాంటి రిపేర్స్ అనేటివి కానీ, ఎక్కడికైనా తీసుకెళ్ళి అయ్యో మనకి మిషన్ నుంచి ఈ ప్రాబ్లం వచ్చింది అని చెప్పడం కానీ అట్లాంటిది ఏముండదు. మంచి సింపుల్గా ఈజీగా మనము ఇగో పెడల్ ఈ విధంగా ఉంటుంది. ఇలా ప్రెస్ చేస్తూ ఈజీగా మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ మిషన్లో మనకు 21 స్టిచ్ ఫంక్షన్స్ ఉంటాయి. మనము 21 స్టిచ్ ఫంక్షన్స్ యూజ్ చేస్తామా యూజ్ చేయమా అన్నది పక్కన పెడితే పీకో ఫాల్, జిగ్జాగ్, నార్మల్ స్టిచ్ అనేది ఈజీగా స్టిచ్ చేస్తాము. ఒకవేళ మాకు స్టిచ్చింగ్ అనేది రాదు, మేము యూజ్ చేయొచ్చా అంటే coming to the next video. Please subscribe to our channel. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి.